ఇసుక అక్రమ రవాణాపై రేవంత్ సర్కార్ నజర్ పెట్టింది. అధిక లోడ్లతో లారీ యజమానులు ఇసుక రీచ్ నిర్వాహకులతో కుమ్మక్కు అయ్యి ప్రభుత్వానికి గండికొట్టే విధానానికి చామరగీతం పాడాలని నిర్ణయించుకుని పోలీస్ శాఖ కలెక్టర్లకు ఇసుకాసురులపై ఉక్కుపాదం మోపాలని, ఇసుక రీచ్లలో తనిఖీలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. దీనితో ఇసుకాసురులు గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో అక్రమ ఇసుక దందాపై జీరో దందాకు తెరలేపుతున్న లారీలు, ఓవర్ లోడింగ్ వెళ్తున్న ఇసుక లారీలపై అధికారులు నిఘా పెట్టడంతో భద్రాచలం వెంకటాపురం రాష్ట్రీయ రహదారికి పక్కన ముందుగా ఇసుక లారీలు ఆపి లారీలలో ఎక్కువ ఉన్న ఇసుకను కూలీలను పెట్టి ఎక్కువగా ఉన్న ఇసుకను తీసివేపిస్తున్న ఇసుక లారీల డ్రైవర్లు. లారీలలో పరిమితికి మించి ఇసుకను లారీలలో తరలిస్తే ఇటీవల అధికారులు లారీలను సీజ్ చేయడంతో ఇలా ముందుగానే అప్రమత్తమై ఇసుక లారీ డ్రైవర్లు పెట్టేవాడు మనవాడైతే బంతిలో చివరిలో ఉన్న అందేది అందక మానదు అన్న చందంగా కొందరు లారీ ఓనర్లకు భరోసా ఇస్తూ ఇది కొన్నాళ్లే కొద్ది రోజుల్లో మళ్లీ యథేచ్ఛగా ఇసుక రవాణా మూడు పువ్వులు ఆరుకాయలుగా విరాజిల్లుతుందని కొంతమంది అవినీతి బకాసురులు అభయమిస్తున్నారనే వార్తలు షికారు చేస్తున్నాయి. టీఎస్ఎండీసీ అధికారుల కనుసన్నల్లో ఇదంతా జరుగుతున్నప్పటికీ పట్టించుకునే నాథుడే కరువనే విమర్శలు లేకపోలేదు. జిల్లా కలెక్టర్, పోలీసులు పరిమితి మించి అధిక లోడ్లతో వెళ్లే లారీలపై దృష్టి దసారించాల్సిన అవసరం ఉంది.